హోమ్ గురించి
తరపున ప్రొఫెసర్ రవి గారు.
రండి. భారతదేశంలో అరవై ఐదు శాతం మంది ప్రజలు ఇరవై ఐదు సంవత్సరాల లోపున్న యువత యువత ఉంది. ఈ యువత మీదే దేశం ఆధారపడి ఉంది.
ఎవరైనా సరే పిల్లోడు ఎక్కడైనా రోడ్డు మీద దొరికినా కూడా, ఎవరు దొరికినా ఏ రెస్పాన్సిబిలిటీ వ్యక్తి అయినా సరే వన్ జీరో నైన్ ఎయిట్కి కానీ ఎవరికైనా ఫోన్ చేసి హోమ్లోకి అప్పచెప్తే చైల్డ్ వెల్ఫేర్ కమిటీ అనేది ఉంటుంది. ఆ కమిటీ ద్వారా ఈ హోమ్కి ఆ పిల్లవాడిని తీసుకోవడం జరుగుతుంది.
ఈ వీధి బాలురు తల్లిదండ్రుల యొక్క ప్రేమ లేక బయటకు వచ్చిన వాళ్ళు సన్మార్గంలో నడిపే విధంగా ఇటువంటి కార్యక్రమం తీసుకోవడం చాలా మంచి కార్యక్రమం. ఇది చాలా చిన్న వయసులో ఉన్న పిల్లల్ని వాళ్ళని మరలా మార్పు చేసి జీవితంలో ఒక మంచి పౌరులుగా తయారయ్యే విధంగా తీర్చిదిద్దే ఈ కార్యక్రమానికి తప్పకుండా ప్రతి ఒక్కరూ మద్దతు ఇవ్వాలని, ఇప్పటికే ఈ పాఠశాల మన తుఫాన్లో దెబ్బతింటే మూడు లక్షల రూపాయలు బహుకరించి స్వచ్ఛంద సంస్థలు ఈ యొక్క షెడ్లను కూడా బాగు చేయించారు. ఇంకా మిగతా సంస్థలు కూడా దీనికి భాగస్వాములు చేసి వీరి యొక్క మంచి కార్యక్రమాల కోసం, బాగోగుల కోసం కృషి చేయాలని నేను భావిస్తున్నాను.